Hi hello welcome to my YouTube channel Bhanu Rapeti. నిన్న ఒక వీడియో క్రిప్టో కరెన్సీ గురించి మాట్లాడాను. క్రిప్టో కరెన్సీ గురించి ఏంటంటే, నేను క్రిప్టో కరెన్సీలో జాయిన్ అయినప్పుడు ఎలా జాయిన్ అయ్యాను, జనరల్గా ఎవరైనా జాయిన్ అయితే మీరు జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళు ఏ ఏ డాక్యుమెంట్ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏమేమి ఉంటాయనేది క్లియర్గా అందులో నేను చెప్పాను. డాక్యుమెంట్స్ తీసుకున్న తర్వాత వన్ మంత్ మీరు ట్రేడింగ్ చేయాలి. థర్టీ ఫైవ్ లేదా ఒక హండ్రెడ్ ఎన్నో ట్రేడ్ చేసిన తర్వాత మీకు యాడ్ ఆప్షన్, అంటే యాడ్ పబ్లిసిటీలో పెట్టుకునే ఆప్షన్ మీకు వస్తుంది అనమాట. పబ్లిసిటీ అంటే పైన డిస్ప్లేలో చూపిస్తుంది మీరు పెట్టుకునే యాడ్ కూడా. అంతవరకు చెప్పాను. ఆ యాడ్ మీరు డిస్ప్లేలో పెట్టుకున్న తర్వాత మీరు అమౌంట్ అదే మీ దగ్గర వెయ్యి ఉంటే వెయ్యిని వన్ రూపీ కానీ టూ రూపీస్ కానీ వేసుకుని మీరు అమ్ముకుంటే దాన్ని మీకు టూ థౌజండ్ వస్తుంది. అది వన్ మినిట్లో మీకు రావచ్చు. అంటే మీకు వన్ మినిట్లోనే టూ థౌజండ్ ప్రాఫిట్ రావచ్చు అనమాట. అంటే మీకు వచ్చిన ఆర్డర్ని బట్టి, చిన్న ఆర్డర్ అయినా సరే మీరు వేసుకున్న దాన్ని బట్టి మూడు వందలకు వస్తే మూడు వందలు ఇంటూ రెండు ఆరు వందలు అవుతుంది అలాగనమాట. ఇందులో డబ్బులు బాగానే వస్తాయి. ఇదంతా నేను ఆల్రెడీ చెప్పాను. అయితే ఇప్పుడు ఏంటంటే, నిన్న ఇది నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో దీని గురించి చర్చించారు, దీని గురించి డిస్కషన్ జరిగింది అని చెప్పాను. చెప్పిన తర్వాత దీనికి ఆర్బీఐ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలేదు, ఈవిడ థర్టీ పర్సెంటేజ్ ట్యాక్స్ తీసుకుంటాం ఎవరికైతే ప్రాఫిట్స్ వచ్చాయో వాళ్ళ దగ్గర, దీన్ని ఇండియాలో లీగల్ చేస్తాం అన్నట్టుగా ఈవిడ చెప్పారు. కానీ ఇందాక ఒక బ్రదరు నిన్న నేను పెట్టిన వీడియోకి కామెంట్ ఏమని పెట్టాడంటే, బ్రదర్ ఇప్పుడు మీరు రీసెంట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియదేమో, ఇది ఇండియాలో లీగల్ చేశారని మనోడు పెట్టాడనమాట. సరే, ఇండియాలో లీగల్ చేశారు ఎప్పుడైనా గూగుల్లో సెర్చ్ చేస్తే అది మనకి August two thousand twenty four నుంచి ఇది ఇండియాలో లీగల్ అంట. ఇప్పుడు ఇంతకుముందు కూడా లీగల్ అని వచ్చింది, వచ్చిన తర్వాత మళ్ళీ ఇది చాలామంది చేస్తున్నారు కదా అనేసి ఆవిడ దాన్ని దృష్టిలో పెంచుకుని లీగల్ చేద్దాం, వాళ్ళ నుంచి కూడా ట్యాక్స్ థర్టీ పర్సెంటేజ్ తీసుకుందాం ఎవరైతే. ఇప్పుడు మనకి ఐపీఎల్ బెట్టింగ్లో వీళ్ళకి కూడా థర్టీ థర్టీ పర్సెంటేజ్ ఛార్జ్ చేస్తున్నారనమాట. వాళ్ళకి ఒకటి వస్తే ముప్పై లక్షలు ఇచ్చేయాల్సిందే అందులో. అయితే ఇలా ఉంది. అంతెందుకు మన Gukesh chess champion world world universe world chess champion Gukesh గారికి ఆయనకు కూడా వచ్చిన దాంట్లో ట్యాక్స్ ఆయన దగ్గర అయితే తీసుకోవడం తీసుకోకుండా ఉండాల్సిందే. ఆయన దగ్గర కూడా మా గవర్నమెంట్ ట్యాక్స్ వసూలు చేసింది. అయితే ఇప్పుడు ఇది లీగల్ అని మనం ఒకటి చెప్పాను అనమాట. ఇది లీగలా ఇల్లీగల్ అనేది మన నేను దాని గురించి అంటే నేను ఇల్లీగల్ అనేసి నిన్న చెప్పాను. అప్పుడు నాకున్న ఇన్ఫర్మేషన్ బట్టి, అంటే నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీ మార్చిలో స్టార్ట్ చేశాను. ఫిబ్రవరి నుంచి యాడ్లకు ఫిబ్రవరి నుంచి నేను ట్రేడ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. అంటే అది జస్ట్ ట్రేడు వన్ మంత్ వరకు కొనడానికే ఉంటుంది. నాకు twenty five days twenty eight డేస్లోనే నేను యాడ్లు పెట్టుకునే పబ్లి పబ్లిసిటీలో అదే యాడ్లు పెట్టుకుని నాకు అవకాశం వచ్చింది, నేను పెట్టుకున్నాను. కాకపోతే అప్పటికి లీగల్ కాదు బ్రదర్, అందుకోసం నేను అలా అని చెప్పాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ లీగల్ అయింది. లీగల్ అయినా సరే దాంట్లో చాలా వరకు మనకే ప్రాబ్లం ఉంది. ఎందుకంటే సరే లీగల్ అయింది, ఇప్పుడు నిన్ను ఎవరైనా మోసం చేస్తే, నువ్వు ఎవరైనా డబ్బులు తీసుకొని మోసం చేస్తే నువ్వు కోర్టుకు వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి, లేదంటే కోర్టు లాయర్ ద్వారా లీగల్ నోటీస్ పంపించి నువ్వు వాళ్ళని కోర్టుకి పిలిపించి నువ్వు కేసు అది పెట్టుకోవచ్చు. కానీ దీంట్లో అలా ఉండదు. దీంట్లో నీకు ఇది చాలా తలనొప్పి అనమాట. ఏంటంటే అలాగే నేనేం చేయొద్దని అనట్లేదు, మీకు బాగానే రన్ అవుతుంది అనుకుంటే చేసుకోండి, కానీ కాకపోతే కొంచెం జాగ్రత్త పడండి. ఎందుకంటే నేను వద్దన్నంత మాత్రాన ఎవరు మానేరు. కాకపోతే ఇది మంచిది కాదు, దీనివల్ల చాలా ఇబ్బంది పడతారు. అంటే ఎగ్జాంపుల్కి నేను ఇంకోటి చెప్తా. అంటే ముందు నిన్నదే నిన్న వీడియోకి కంటిన్యూషన్ కంప్లీట్ చేసి తర్వాత ఏంటనేది చెప్తా. అది ఇలా ట్రేడ్ చేసినప్పుడు మీకు ఇలాగ ప్రాఫిట్ ఉంటుంది. ప్రాఫిట్ అయ్యాక ఏది మీరు ఎన్ని అమ్మితే దానికి రూపాయి రెండు రూపాయలు వేసుకొని అమ్మితే అది కూడా ఏది మీకు యాడ్లు పెట్టుకోవడానికి అవకాశం వచ్చినప్పుడే మీకు తక్కువ రేట్కి యూఎస్డిటీ కొనుక్కోవడానికి కూడా వస్తుంది అన్నమాట. అదర్ కంట్రీస్లో ఉన్న వాళ్ళతో మాత్రం డెఫినెట్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళతో మీరు ట్రేడ్ చేయకండి. ఎందుకంటే ఇది మనీ లాండరింగ్లోకి కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇందులో ఏంటంటే మనీ లాండరింగ్లోకి వస్తుంది. వాళ్ళు ఏదో విధంగా వాళ్ళ అమౌంట్ ఇండియాకి చేర్చాలని చూస్తారు. చూ చేర్చేటప్పుడు వాళ్ళకి జనరల్గా అయితే వాళ్ళు బ్యాంక్ త్రూ కానీ లేదంటే అక్కడ ఏదో ఏజెన్సీ త్రూ వాళ్ళు పంపించాలి. వాళ్ళు దాని ద్వారా పంపించేటప్పుడు ఏంటంటే వాళ్ళకి ఛార్జెస్, సర్వీస్ ఛార్జెస్ అనేవి పడతాయి. సర్వీస్ ఛార్జెస్, గవర్నమెంట్ ట్యాక్స్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇవేవి లేకుండా డైరెక్ట్గా మీరు మీరు వాళ్ళ నుంచి డిజిటల్ కరెన్సీ తీసుకొని వాళ్ళ అకౌంట్లో మీరు డబ్బులు వేస్తే మీకు వాళ్ళకి ఏంటి సంబంధం, ట్రాన్సాక్షన్ ఎందుకు వేశారు, వాళ్ళు ఎవరో మీకు తెలిసి ఉండదు. మీరు ఇందులో ట్రేడ్ చేశారని ఇప్పుడైతే మరి లీగల్ అని అంటున్నారు కాబట్టి మరి చెప్పుకోవచ్చేమో. అది ఎందుకైనా మంచిది, ఇది ఇబ్బంది అనమాట. మ్యాక్సిమం మ్యాక్సిమం మన ఇండియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే మీరు ట్రేడింగ్ చేయడానికి ట్రై చేయండి అనమాట. ఎందుకంటే మీరు ఫిల్టర్లో పెట్టుకోండి ఓన్లీ ఇండియన్ పీపుల్తో అని. మన వాళ్ళు తెలుగులో అయితే చాలామంది హిందీ కూడా రాదు కాబట్టి ఇంకా ఇబ్బంది పడతారు. మరి హిందీ వాళ్ళతో మీరు జనరల్గా ఫోన్లో మాట్లాడుకున్నా మరి చాటింగ్లోనే మేనేజ్ చేసుకోవాలి. ఇంకా ఈ టీనేజ్ కుర్రోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, అందులో ఇబ్బంది పడతారు. ఇప్పుడు మేమంటే ఏదో జాబ్ చేసుకుని శాలరీ వచ్చిన శాలరీ నుంచి ఇచ్చేస్తున్నాం, కానీ నేను కూడా చాలా మిస్టేక్ చేసాను. అదేంటంటే మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు మీకు ఇది ఎంత పెద్ద ఇది ప్రాబ్లం అవుతుంది మీకు అనేది అర్థమవుతుంది. ఎలా అంటే ఇప్పుడు సపోజ్కి మీరు ఒక అకౌంట్కి యూపీఐ ట్రాన్సాక్షన్ ద్వారా మనకి పేమెంట్ చేస్తే తొందరగా అవుతుంది. ప్రాసెస్ తొందరగా అవడం మనకి ఇంపార్టెంట్ అనమాట ఈ ట్రేడింగ్లో. ఏది బైనాన్స్ కానీ బినోమో కానీ ఈ ట్రేడింగ్ క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్ చేసినప్పుడు ప్రాసెస్ తొందరగా అవ్వాలి. ఎందుకంటే మీ కాంప్లీషన్ రేట్ బాగుండాలంటే మీరు ఎంత టైంలో రిలీజ్ చేస్తున్నారు, మీరు కొనేటప్పుడు కూడా వాళ్ళకి ఎంత టైంలో అమౌంట్ పే చేస్తున్నారు అనేది వాళ్ళు దృష్టిలో పెట్టుకొని మీకు కాంప్లీషన్ రేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు కొనేటప్పుడు కూడా అమౌంట్ లేట్ చేయకూడదు. అలా అని ఇచ్చేసామని ఇవ్వకుండా పంపించకపోతే వాళ్ళ అవతల వాళ్ళు మీ మీద కంప్లైంట్ చేశారనుకోండి, ఆల్రెడీ మీరు కొన్ని ఉంటాయి కదా, మీరు దాదాపు ఒక ఐదు లక్షలకి ఆరు లక్షలకి ట్రేడ్లు కొని ఉన్నారనుకోండి. కొందరు ఏంటంటే డౌన్లో ఉంది కదా అని ఆ టైంలో యాడ్లలో పెట్టరు. అది మార్కెట్ డౌన్లో ఉన్నప్పుడు ఎవరు యాడ్లో పెట్టరు. బాగానే ఉంది మార్కెట్ అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ కూడా మీరు యాడ్లో పెట్టేస్తారు, పబ్లిష్ చేసేస్తారు. దాన్ని పబ్లిష్ చేస్తే దానికి ప్రాబ్లం ఉండదు. ఈ పొరపాటున మీ మీద ఏదైనా ఈ కాంపిటీషన్ రేట్లో అంటే మీరు ఎవరికైనా పేమెంట్ లేట్ చేసినా, వాళ్ళని ఇబ్బంది పెట్టినా, పంపించుకున్న ఇబ్బంది పెట్టి మీరు నేను కంప్లైంట్ పెడుతున్నా అది ఇది అని చెప్పినట్టు వాళ్ళకి చిరాకు తెప్పించినట్టు మీరు ఏమాత్రం చేసినా సరే వాళ్ళు ఏం చేస్తారంటే కంప్లైంట్ పెడతారు. కంప్లైంట్ పెడితే బినోమో వాళ్ళ బైనాన్స్ వాళ్ళు మొత్తం ప్రూఫ్స్ అన్నీ అడుగుతారు అనమాట. వాళ్ళు మీకు వాళ్ళకి జరిగిన ట్రాన్సాక్షను, లేకపోతే వాట్సాప్లో ఎక్కడైనా జరిగిన, మీరు దీనికి సంబంధించిన ట్రాన్సాక్షన్ ఏదైనా సరే ఓన్లీ బైనాన్స్లోనే మీరు చాటింగ్ అది ఏదున్నా బైనాన్స్లోనే చేయాలి. అదర్ పార్టీలో చేస్తే ఆ చాటింగ్ని వీళ్ళు లెక్కలోకి తీసుకోరనమాట. మ్యాక్సిమం వీలైనంత వరకు మీరు సేఫ్గా ఉండాలి. మీరు కంప్లైంట్ మిమ్మల్ని ఎవడైనా మోసం చేశారంటే మీరు అమౌంట్ వాళ్ళకి డిజిటల్ కరెన్సీ రిలీజ్ చేసినా నేను డబ్బులు పంపించానని చెప్తాడు వాడు, మీరు పంపిస్తాడు కదా అనేసి మీరు డిజిటల్ కరెన్సీ రిలీజ్ చేసేస్తే తర్వాత మీరు వాడికి దొరకరు. కాబట్టి ముందే వాడి అకౌంట్ చెక్ చేసుకోవాలి. వాడి అకౌంట్లో ఎవడైతే ఆల్రెడీ ఇప్పుడు మీరు వన్ ల్యాక్ కొన్నారనుకోండి, వాడి దగ్గర ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు వాడిది యూఎస్డిటీ కానీ లేదంటే బిట్ కాయిన్ కానీ వాడి అకౌంట్లో అక్కడ యాడ్ డిస్ప్లే చేస్తుంది కదా, అందులో ఉందనుకోండి. అలాంటి వాడి దగ్గర మీరు ట్రేడింగ్ చేయడం, ఆ వాడిదే కాంపిటీషన్ రేటు ఎవరిదైతే బాగుందో వాడిది చూసుకొని వాడి దగ్గర మీరు ట్రేడింగ్ చేశారనుకోండి, ఏంటంటే మీరు వన్ ల్యాక్కి మీకు వాడు ఏదైనా మీతో ఇబ్బంది పెడితే మీరు వెంటనే ఆడితో ట్రాన్సాక్షన్ చేసిందంతా స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి బినోమో బైనాన్స్ వాళ్ళకి కంప్లైంట్ చేస్తే వెంటనే ఆడ ఏదైతే అకౌంట్ ఉందో ఆ అకౌంట్లో ఉండేది మొత్తం వాళ్ళు ఆ సేల్ చేయడానికి వీలు లేకుండా ఆపేస్తారు. అంటే వాడు సేల్ యాడ్ పెట్టి యాడ్ పెట్టి కూడా అది సేల్కి పెట్టకుండా కొంతమంది పెట్టుకుంటారు. అలా పెట్టుకున్న అమౌంట్ని మనం ఆపడానికి ఆపలేము. వాడు ఆల్రెడీ యాడ్లో పెట్టేసిన అమౌంట్ని మనం ఆపలేము. అప్పుడు ట్రేడింగ్ నీ టైం బాగుండి ఆ టైంలో ట్రేడింగు అదే దీని కాస్ట్ తక్కువ ఉందనుకోండి, వాడు మొత్తం యాడ్లో పబ్లిష్ చేయడు కదా, పబ్లిష్ చేయకుండా కొంచెం దాచుకొని ఎంతో కొంత ట్రేడింగ్ చేయాలి కాబట్టి ఐదు అంటే ట్రేడింగ్ ఆపకూడదు అనమాట ఎవరైనా సరే. అది నష్టంలో ఉన్నా లాభంలో ఉన్నా ఆడు అర్ధ రూపాయికైనా లో రూపాయికైనా లాభం వేసుకుని అమ్ముతూ ఉండాలి. ఈ అమ్ముతున్న ప్రాసెస్లో వాడు ఎంతో కొంత ఒక రెండో మూడో ఎంతో కొంత అమ్ముతూ ఉండాలి, ఇది ఆగిపోకుండా ఉండాలంటే. అందుకోసం ఆడు ఎంతో కొంత ట్రేడింగ్ అది ఇందులో పెడతాడు, ఇందులో యాడ్ పబ్లిసిటీలో పెడతాడు. మిగతాది వాడు దాచుకుంటాడు కదా నష్టంలో ఉన్నప్పుడు. ఆ దాచుకున్న ఎంత అమౌంట్ ఉందైతే మీది లక్ష ప్రాబ్లం అయినా సరే వాడిది మూడు లక్షలు నాలుగు లక్షలు అందులో ఉంటే ఆ మొత్తం అమౌంట్ ఆపేస్తాడు. అది నా మీద కూడా కొంతమంది తప్పుడు ఇలా కంప్లైంట్లు పెడితే నేను ఆల్మోస్ట్ ఎంత అయితే అమౌంట్ లక్ష తొంభై నాలుగు వేలు ఉంటే లక్ష తొంభై నాలుగు ముప్పై రెండు వేల కోసం ఎవరో మనోడిని ఎవరు ఫ్రాడ్ చేశారో ఆడు నన్ను అడిగాడు. నేను తర్వాత దానికి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి స్క్రీన్ షాట్లు అవి పంపించి బాబు ఇద్దరు పరిస్థితి అని చెప్తే మనోడు ఓకే అయ్యాడు. అయితే ఈ లక్ష తొంభై నాలుగు వేలు కూడా నేను యాడ్లో పెట్టుకోవడం వల్ల నేను సేవ్ అయ్యాను అనమాట. లేకపోతే ఆడు కంప్లైంట్ చేసే టైంకి వాళ్ళు ప్రూఫ్స్ అడుగుతూ ఉంటారు. మనం ఈ బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవన్నీ తీసుకుని వెళ్ళాలి. ఆ బ్యాంక్ స్టేట్మెంట్లో మళ్ళీ మీరు ఏదైతే హోమ్ బ్రాంచ్ ఉందో ఆ బ్రాంచ్కి వెళ్ళి స్టాంప్ వేయించుకొని వాళ్ళు బ్యాంక్ వాళ్ళు కూడా ఇవ్వడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇలా ట్రేడింగ్ చేస్తున్నామంటే వాళ్ళు ఎందుకు ఇష్టపడరు అంటే, మీరు జనరల్గా మీరు బ్యాంక్లో అమౌంట్ సేవింగ్స్లోనో లేకపోతే ఏదో ఒకలాగా ఉంచుతారు. అది బై బైనాన్స్ బినోమిలో మీరు ట్రేడింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మీరు అమౌంట్ అంతా తీస్తారు వేస్తారు తీస్తారు వేస్తారు. వాడికి అమౌంట్ అనేది స్టెబిలిటీగా వాడు నీ అకౌంట్లో ఉంటేనే బ్యాంక్ వాడికి యూజ్ అనమాట. ఆ అకౌంట్లో ఉండకుండా ఎప్పుడు తీస్తావో ఎప్పుడు వేస్తావో తెలియకుండా ఉంటే వాళ్ళకి ఈ పేరుకే అకౌంట్ ఉందని కానీ నువ్వు మెయింటైన్ చేయకపోతే వాళ్ళకి నాకు తెలిసి ఈ అమౌంట్ని వాళ్ళు వాడతారు మరి లేకపోతే ఏంటో తెలియదు కానీ వాళ్ళు మీకు సపోర్ట్ చేయరు బ్యాంకు వాళ్ళు. ఎందుకంటే బ్యాంక్ని మీరు జస్ట్ ఏదో మీ అవసరానికి వాడుకున్నట్టే కానీ వాళ్ళకి మీరు ఉపయోగపడినట్టు కాదు. మీ బ్యాంక్లో అకౌంట్ మీ అకౌంట్లో డబ్బులు దాచుకోవడం వల్ల వాళ్ళకి మీరు యూజ్ అయిన వాళ్ళు అవుతారనమాట. మీరు ఇలా వేసి తీసి చేస్తూ ఉంటే వాళ్ళకి మీ వల్ల ఎటువంటి యూజ్ ఉండదు. కాబట్టి వాళ్ళు ఏంటంటే అకౌంట్ క్లోజ్ చేసుకోమని కూడా కొంతమంది మాట్లాడతారు, మీకు సరిగా రెస్పాండ్ అవ్వరు. ఎందుకంటే ఇది సైబర్ కంప్లైంట్ వేరే ఇంకోటి ఇంకోటి అయితే ఇబ్బంది. సైబర్కి వెళ్ళిందంటే వాళ్ళు అస్సలే పట్టించుకోరు మిమ్మల్ని, అదనమాట. ఇది బ్యాంకు వాళ్ళు అస్సలు మీకు రెస్పాండ్ అవ్వరు. ఇంకోటి అంటే ఒకటికి పదిసార్లు నెగిటివ్గా చెప్తారు. కానీ వాళ్ళు చెప్పిన దానికి కూడా ఒక అర్థం ఉంది, ఎందుకంటే దీంట్లో ఇరుక్కుంటే మామూలుగా ఉండదు. అయితే ఇప్పుడు ఏమైంది, ఇది ఇలా అయిపోయింది కదా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు ట్రేడింగ్ చేస్తారు. ఇప్పుడు ఈ ఇంటర్మీడియట్ డిగ్రీ చేసే అబ్బాయిలకి ఎవరికైనా ట్వంటీ థౌజండ్ ఎక్కడ అప్పు తీసుకున్నా ఇంకోటి మీరు అప్పు తీసుకున్నా చేస్తారు, లేదంటే ఎక్కడైనా పోనా ఏదైనా వర్క్ చేసైనా ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ మీరు సంపాదించుకుని ఇందులో వేశారనుకోండి, లక్ష రూపాయలు యూపీఐ మీకు పేమెంట్ ట్రాన్సాక్షన్ చేయడానికి అవుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారు, ట్వంటీ థౌజండ్ కొంటారు, అది అమ్మేస్తారు. ట్వంటీ థౌజండ్కి ఒక హండ్రెడ్ వచ్చింది అనుకుందాం. హండ్రెడ్ అమ్మారు అనుకోండి, రూపాయి వేసుకుంటే వంద వస్తుంది, రెండు రూపాయలు వేసుకుంటే రెండు వందలు వస్తుంది. అదే ట్వంటీ థౌజండ్ ఫైవ్ ల్యాక్ మీకు యూపీఐ లిమిట్ కాబట్టి మీరు ఏం చేస్తారు, ఫైవ్ టైమ్స్ వేసి తీస్తారు. జనరల్గా మీ దగ్గర ఉన్నది ట్వంటీ థౌజండ్, ఆ ట్వంటీ థౌజండ్ని ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసి తీయడం వల్ల అది వన్ ల్యాక్ అయిపోద్ది. ఇప్పుడు మీతో అదే రోజు ట్రాన్సాక్షన్ చేసిన ఈ ఫైవ్ టైమ్స్ ట్రాన్సాక్షన్ చేసిన ఇవన్నీ మీకు ఫ్రాడ్ ట్రా ఫ్రాడ్ ట్రాన్సాక్షన్స్ ట్రాన్సాక్షన్స్ అయ్యాయి అనుకోండి. అంటే ఎవడో వేరే వాళ్ళ దగ్గర అమౌంట్ కొట్టేసి, అంటే దొంగతనం వాడి దగ్గర ఈ సైబర్ క్రైమ్ చేసి అమౌంట్ తీసుకొని అదే అమౌంట్తో నీ దగ్గర కొనేసి వాడు డిజిటల్ కరెన్సీ తీసుకుని వీడు వేరే వాళ్ళకి ఆ డిజిటల్ కరెన్సీ అమ్ముకొని వాడు ఏం చేస్తాడంటే ఆడ అకౌంట్ క్లోజ్ చేసేస్తాడు. ఇప్పుడు సైబర్కి అది కంప్లైంట్ వెళ్ళింది. కంప్లైంట్ వెళ్తే ఏదవుతుంది, అది వాడిని మధ్యలో ఉండి పట్టుకోవడానికి కుదరదు కాబట్టి డైరెక్ట్గా నిన్నే పట్టుకుంటారు. ఇప్పుడు నీకు వాడికి ట్రాన్సాక్షన్ జరిగింది కాబట్టి వాడికి తెలియకుండా నువ్వు ట్రాన్సాక్షన్ ఎందుకు చేసావు అని క్వశ్చన్ వస్తుంది అక్కడికి. లేదండి నేను ఇలా బినోమోలో చేశానండి అంటే అప్పుడు మరి అన్అఫిషియల్ అది అప్పుడు మరి లీగల్ కాదని నేను అనుకున్నా. మరి దా కాకపోతే ఆల్రెడీ పార్లమెంట్ అక్కడ ఫైనాన్స్ మినిస్టరే చర్చ దీని గురించి మాట్లాడిందంటే ఇది దీనివల్ల రిస్క్ ఏం కాదన్నట్టుగా నేను ఉన్నాను. ఇప్పుడు ఎలాగే లీగల్ చేస్తారు కాబట్టి మరి ఇప్పుడు దీన్ని ఎలా డీల్ చేస్తారో తెలియదు. కానీ మరి వాళ్ళు మాత్రం ఈ అంత లీగల్ చేసినా మనం ఏదో విధంగా సస్పెక్ట్ అవుతాం. అంటే మనం ఒక భాగం కదా, మీడియేటర్ టైప్లో మధ్యలో మనం ఉన్నాం కదా, మన నుంచే వాళ్ళకి అమౌంట్ వెళ్ళింది, వాడి దగ్గర ఫ్రాడ్ చేసిన డబ్బులే మన అకౌంట్లో ఉన్నాయి కాబట్టి మనల్ని వాళ్ళు ఫైనల్గా పట్టుకుంటారు. వాడికి నీకు ఏంటి లింకు, వాడెవడు, వాడి డీటెయిల్స్ ఏవే ఇవ్వు, వాడి డీటెయిల్స్ మాకు ఇస్తే నిన్ను నార్మల్గా నీకు మాకు ఏ సంబంధం లేదన్నట్టుగా వాళ్ళు అదే అప్పుడు మనల్ని మనం ఫ్రీ అవుతాం అనమాట. వాడి డీటెయిల్స్ ఇస్తే, వాడి డీటెయిల్స్ ఇచ్చినా సరే వాడు దొరకకపోతే అప్పటి వరకు మన అకౌంట్ ఆగిపోద్ది. జనరల్గా అయితే దీనికి నో డెబిట్, ఎస్బీఐ అయితే మ్యాక్సిమం నో డెబిట్ కాదు, దాన్ని ఏమంటారు, అమౌంట్ విత్డ్రా చేసుకోవడానికి అవ్వకుండా అది హోల్డ్లో పెడతారనమాట. హోల్డ్లో లీన్ అమౌంట్ అని హోల్డ్లో పెడతారు. ఏది ఈ అమౌంట్తో ప్రాబ్లం ఉంది కాబట్టి, ఈ ట్వంటీ థౌజండ్తో ప్రాబ్లం ఉంటే వాళ్ళు ట్వంటీ థౌజండ్నే లీన్లో పెడతారు. కొందరు హెచ్డిఎఫ్సి వాళ్ళు ఏం చేస్తారంటే, హెచ్డిఎఫ్సిలో నాకైతే ఏకంగా హెచ్డిఎఫ్సి అకౌంట్ వాళ్ళు ఆపేస్తారు, నో డెబిట్ పెడతారు. అంటే అవతలోడు కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉండి ఏదైనా కొంచెం ఉన్నా లేకపోతే వాళ్ళకి ఏం తెలియకపోయినా వాళ్ళ సైడ్ ఎవరైనా కొద్ది గొప్ప మాత్రం బాగా తెలివైన వాళ్ళు ఎవరైనా ఉన్నా, ఈ బ్యాంకింగ్ సిస్టమ్ గురించి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి తొందరగా రిజల్ట్ రావాలంటే వాళ్ళ అకౌంట్ ఎవరిదైతే అకౌంట్ ఉందో ఆ అకౌంట్ పూర్తిగా ఆపేస్తే వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే ఒక బిగ్ అమౌంట్ వచ్చిందంటే నీ అకౌంట్ ఆపేస్తారు.
వాళ్ళు నీ అకౌంట్ చూస్తూనే ఉంటారు. మనం ఏంటంటే మనం ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటేనే కదా, మనది తక్కువ అమౌంట్లో ఉన్నప్పుడు ఆపేస్తే మళ్ళీ ఎక్కువ అమౌంట్ ఎందుకు వేస్తాం మనం, అందులో వేయం కదా. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే నీవు చేసి ట్రాన్సాక్షన్స్ చేయనిస్తారు, ఒక పెద్ద అమౌంట్ పడిన తర్వాత ఆ అకౌంట్ని ఆపేస్తారు. ఇంకా మనం జుట్లు పీక్కోవడమే. అందువల్ల ఇలాంటి సమస్యలన్నీ ఉంటాయి. ఇంకా గుర్తు ఇంకా గుర్తొస్తున్నాయి. దీని మీద చేయాలంటే చాలా వీడియోలు చేయొచ్చు. ఇంకా కేవలం నా ఎక్స్పీరియన్స్ జస్ట్ అక్కడ జరిగేది ఏంటో అనేది నేను చెప్తున్నా. ఇది అయిపోయింది కదా. ఇంకొంతమంది ఏం చేస్తారంటే తెలివిగా మా మొబైల్ హ్యాంగ్ అయిపోయింది అది ఏదైనా మనతో ట్రాన్సాక్షన్ చేసినంతసేపు ట్రాన్సాక్షన్ చేస్తారు. ఈ బ్యాంక్ ఆల్రెడీ బ్యాంక్లో ఎంప్లాయీలు కొంతమంది, అందరూ ఉంటారని అనుకోను, కొంతమంది మాత్రం ఎదరు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బ్యాంకింగ్ సిస్టమ్ గురించి వాళ్ళకి మొత్తం ఒక ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళు ట్రాన్సాక్షన్ చేసినప్పుడు చేసి నా మొబైల్ హ్యాంగ్ అయిపోయింది, నా అమౌంట్ ఇలా ఇతని ద్వారా ఇదైపోయింది అనేసి నీ దగ్గర ఉన్న అమౌంట్ వాళ్ళు తీసేసుకుంటారు. ఈ హెడ్ ఆఫీస్కి కంప్లైంట్లు పెట్టి ఇంకోటి, నేను కూడా హెడ్ ఆఫీస్కి కంప్లైంట్ పెట్టా, ఆర్బీఐకి కూడా కంప్లైంట్ పెట్టా. వాళ్ళు ఏంటంటే లోకల్లో ఉన్న ఆర్బీఐ ఆఫీస్కి వెళ్ళమన్నారు, నేను ఢిల్లీలో ఉన్నాను కాబట్టి ఇక్కడ వెళ్ళమన్నారు. అప్పుడు ఎందుకు వచ్చిన గొడవ, మనం చేసుకునే జాబ్ ఏదో చేసుకుంటున్నాం కదా, అప్పుడు ఈ తలనొప్పులన్నీ మనకి ఎందుకు, సరే పోతే పోయే డబ్బులు అన్నట్టుగా అప్పుడు వదిలేసా. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసాం, మళ్ళీ నాకు డబ్బులకే ఇబ్బందిగా ఉంది, ఆ డబ్బులు కూడా ఎందుకు వదిలేయడం అన్నట్టుగా. అప్పుడు నేనే ఏదో తప్పు చేశాను అన్నట్టుగా వాళ్ళు ప్రొజెక్ట్ చేశారు. అంటే ఏదో విధంగా వాళ్ళు మన దగ్గర నుంచి అమౌంట్ తీసుకొని కేసు క్లోజ్ చేసేద్దామని చూశారు. నేను ఇలా ఇలా డిలే చేసేసరికి వాళ్ళు ఏమన్నారంటే, ఇది బ్రదరు జరిగింది విషయం, నువ్వు అమౌంట్ ఏదో ఇచ్చి అనేసి అన్నారు. నా అదృష్టం కొలది ఏంటంటే అది శాలరీ అకౌంట్ కాదు, కేవలం ఈ ట్రేడింగ్ కోసమే వేరే ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఆ అకౌంట్లో నేను అమౌంట్ పెట్టాను అనమాట. అదే అకౌంట్ ఆగిపోయింది. అదే శాలరీ అకౌంట్ అయితే ఎంత ఇబ్బంది అవును. నేను ఎక్కడ అది బీహార్లో ఒక కంప్లైంట్ ఉంది, నైన్టీన్ థౌజండ్కి ఎంతకో ముజఫర్పూర్ అంటే, అది నేపాల్కి బార్డర్లో ఉంది. నెక్స్ట్ అహ్మదాబాద్లో ఒకటి ఉంది, కృష్ణానగర్ అంటే. వాళ్ళు నా టైం బాగుండి అది సిక్స్టీ టూ థౌజండ్కి ఆ అమౌంట్, అది నాది శాలరీ అకౌంట్ కాదు కాబట్టి సరిపోయింది. అందువల్ల ఈ ట్రేడింగ్ చేసిన వాళ్ళు కూడా మ్యాక్సిమం వేరే అకౌంట్లతో చేసుకోవడం బెటర్. అంటే మీ పర్మనెంట్గా ఒక అకౌంట్ పెట్టుకుని దీనికి వేరే అకౌంట్ పెట్టుకోవడం వీలైనంత వరకు సేఫ్ అనమాట. ఏదో విధంగా సేఫ్ అవుతారు. అది ఇంకా చాలా రకరకాల ఫ్రాడ్లు జరుగుతాయి. ఇంకా నేను ఎక్స్పీరియన్స్ చేసినవి కొన్ని చెప్పాను అనమాట. ఇలాగే అన్నోన్ పర్సన్స్తో మీరు చేయాల్సి ఉంటుంది. వాళ్ళు పంపించిన డాక్యుమెంట్స్ అన్నీ ఏదో విధంగా వాళ్ళు అంటే వాళ్ళు పూర్తిగా బైనాన్స్ గైడ్లైన్స్ అన్నీ వాళ్ళు అర్థం చేసుకుని ఉంటారనమాట. అందువల్ల ఏంటంటే వాళ్ళకి ఎలా ఫ్రాడ్ చేయాలి, ఈ డాక్యుమెంట్స్ అవి ఎలా సెట్ చేస్తే చాలు ఓకే అన్నట్టుగా అంటారు. అంతెందుకు ఇన్ని తెలిసిన నాకు చాలా అదే కొద్ది గొప్ప ఇన్ఫర్మేషన్ ఉంది, నేను మరీ తెలివైన నేను చెప్పను, కానీ ఇది నా దగ్గర కూడా ఫ్రాడ్ జరిగింది. ఈ థర్టీ ఫోర్ థౌజండ్ ఒక బ్యాంక్ ఎంప్లాయీ నా దగ్గర వేరే అకౌంట్లో ఇచ్చేసాడు. నేను దాదాపు ఒక వన్ ఎయిటీ వన్ నైంటీ పోనీ ఒకటే టూ ల్యాక్స్ వేసుకుందాం, పోనీ అంత టూ ల్యాక్స్ నాకు ప్రాఫిట్ వచ్చింది వన్ మంత్కి. టూ ల్యాక్స్ ప్రాఫిట్లో ఎంత పోయింది చూడండి. ఆడు ఒడిశా వాడు ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ ఇచ్చేసాడు. అది ఒడిశా వాడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ నా దగ్గర కొట్టేశాడు వాడు. ఇలాగే ఆడు కొంచెం కన్ఫ్యూజ్ చేసి మనల్ని కింద పైన పెట్టి వాడు కొట్టేశాడు. ఆ తర్వాత ఈ థర్టీ ఫోర్ థౌజండ్ ఈ బ్యాంక్ ఎంప్లాయ్ ఎవడైతే ఉన్నాడో నన్ను ఆర్ఆర్ నాయర్ అని ఒకడు కేరళ వాడు, వాడు ఆ థర్టీ ఫోర్ థౌజండ్ లాగేసాడు. ఇంకో వచ్చిన డబ్బులన్నీ పోయాయి. పైగా నా అకౌంట్ ఆగిపోయింది, వేరే అకౌంట్. ఇంకోటి అంటే ఇది చేద్దాం అనుకున్న వాళ్ళు మీరు డెఫినెట్గా ఇది ఈ అకౌంట్ ఒక మనిషి ఫైవ్ అకౌంటే ఓపెన్ ఫైవ్ అకౌంట్లే అదే ఐదు అకౌంట్లు మాత్రం ఓపెన్ చేయడానికి అవకాశం ఉందంట బ్యాంకుల్లో. ఇదొకటి. నెక్స్ట్ ఏదో చెప్దాం అనుకున్నా బా. నెక్స్ట్ అదే ఈ మీరు ఏదైతే అకౌంట్ ఉందో మీ పర్మనెంట్ అకౌంట్ని ఉంచకండి. ఏదే ఇలా టెంపరీగా దీనికోసం సపరేట్ ఒక అకౌంట్ మెయింటైన్ చేయండి. వీలైనంత వరకు ఇది క్లోజ్ చేయకండి. ఈ చాలా ఇబ్బందులు ఉంటాయి, వచ్చిన రోజుల్లో డబ్బులు వస్తాయి, దానికోసం వేరే సపరేట్ అకౌంట్ అనేది మెయింటైన్ చేసుకోండి, అంతే. ఇంకా నేను ఇప్పుడు ఏమైనా మర్చిపోయిన ఏమైనా ఉంటే నేను చెప్తా. ఇంకా ఆల్మోస్ట్ చెప్పినట్టే. జాగ్రత్తలు ఏంటి లేకపోతే ఎలా చేయొచ్చు మీరు ఎంతకీ లేదు బ్రదర్, ఏదో విధంగా నేను అమౌంట్ నాకు ఇందులో అమౌంట్ బాగానే వస్తుంది, నేను సడన్గా ఎందుకు ఆపుకోవాలంటే నేను అదే చెప్తున్నాను కదా, నువ్వు twenty twenty thousand five times U P I I D ద్వారా చేసి అది వన్ ల్యాక్ అయిన తర్వాత నీతో వన్ ల్యాక్ ఫ్రాడ్ అయితే ఆ వన్ ల్యాక్ నువ్వు కడతావు, ఎక్కడి నుంచి కడతావు? నువ్వు నీ దగ్గర ఉన్నదే ఇరవై అతి కష్టమే సంపాదించుకుని ఆ ఇరవై వేలు నువ్వు పెట్టుకున్నావు ఏదో ట్రేడింగ్ చేసుకుందామని, నీకు అందులో వచ్చిన అమౌంట్ అంత పోయేది ఎక్కువ ఉంటుంది. నువ్వు ఐదు సార్లు వేసి తిరిగి దాన్ని అటు ఇటు తిరిగేస్తే చాలు వన్ ల్యాక్ అయిపోద్ది. నువ్వు ఇరవై వేలు అతి కష్టమే సంపాదించుకుని ఇచ్చేసావు, నీకు వన్ ల్యాక్కి నీకు పడుతుంది పిడి. అందువల్ల వీలైనంత వరకు నేనైతే చేయకుండా ఉంటే బెటరు. దీనివల్ల సూసైడ్లు చేసుకోవడం ఇవన్నీ ఇంకోటి ఇంకోటి ఫైనాన్షియల్ ఇది వచ్చినప్పుడు ఇంకా మాకంటే ఒక ఏజ్ అది వచ్చింది కాబట్టి కొంచెం మెంటల్గా కొంచెం స్ట్రాంగ్గా ఉంటాం, ఎందుకంటే ఫోర్స్ మెంబర్స్ కాబట్టి మెంటల్గా కొంచెం స్ట్రాంగ్గా ఉంటాం కాబట్టి ఇవన్నీ మాకు పెద్ద ఇదేం కాదు. అందువల్ల కొంచెం దీనిగా ఉండగలం. మీరంటే అప్పుడప్పుడు ఇంటర్మీడియట్ మ్యాక్సిమం ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళనే దృష్టిలో పెట్టుకొని నేను చెప్తున్నా, ఎందుకంటే మీరే ఎక్కువ చేస్తున్నారు. నాకు విజయవాడలో ఎంతమంది విజయవాడ ఈ సరౌండింగ్స్లో మన ఆంధ్ర సరౌండింగ్స్లో ఎంతమంది అయితే తగిలారో అందులో కొంతమంది లేడీస్, కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ అనమాట.
మీకు ఏం చేస్తారు, ఏదైనా చిన్న ఇబ్బంది, అమ్మో డబ్బుల విషయంలో అంత ఇబ్బంది వచ్చిందని అనేసరికి ఇంకేం చేయాలో తెలియక ఇంత ఇవన్నీ కనుక్కునే టైం కూడా ఉండదన్నమాట. ఇంక ఎక్కడ అక్కడ సైబర్ రూల్తో పడలేము. సైబర్ కంప్లైంట్ అంటేనే ఓ పెద్ద భయం అయిపోతూ ఉంటుంది మనకి. మీరు సైబర్ కంప్లైంట్ అంటే మీరే తప్పు చేయాల్సిన అవసరం లేదు. మీ అకౌంట్లో ఎవడో తప్పున్న డాష్ గాడు అమౌంట్లో అకౌంట్లో డబ్బులు వేసినా సరే మీ సైబర్ కంప్లైంట్ మీ మీద ఉండొచ్చు. సైబర్ కంప్లైంట్ అనగానే మీరు తప్పు అనుకోకండి. మీరు ఒకవేళ నిజంగా తప్పు చేస్తే ఖచ్చితంగా భయపడాలి, ఎందుకంటే తప్పు చేయలేని వాడిదే అకౌంట్ ఆపేస్తున్నారు. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నా దృష్టి ప్రకారం అది అంత మంచిది కాదు. అది లీగల్ కావచ్చు, లీగల్ అయినా సరే వాళ్ళందరినీ పట్టుకోలేము మనం. అది అదర్ కంట్రీస్లో ఎక్కువ ఫ్రాడ్ జరుగుతూ ఉంటుంది, ఎక్కువ అలా సైబర్ క్రైమ్లో వాళ్ళకి పెద్ద ఎక్కువ. ఇప్పుడు మన ఇండియాలో కూడా ఎక్కువైపోయి అందరూ ఫ్రీ మనీకి అలవాటు పడిపోయారు అనమాట. అంతెందుకు ఇప్పుడు ఈ బైనాన్స్ అందరూ ఎందుకు చేస్తున్నారు? కష్టపడకుండా డబ్బులు ఎందుకు వస్తాయి? బైనాన్స్ ఎందుకు చేస్తున్నారు? ఏదో మనం సింపుల్గా డబ్బులు వస్తున్నాయని ఒకే ఒక చాయిస్తో చేస్తున్నారు. మ్యాక్సిమం మనం కష్టపడడానికి ట్రై చేయాలి. ట్రై చేసి ఇప్పుడు ఈ అఫీషియల్ ట్రేడింగ్ ఉంది కదా, ఆ ట్రేడింగ్లో చూడండి. ఇప్పుడు అదే ఈ B S E N S E, Bombay stock exchange, national stock exchange, అందులో మీకు ఇలా సైబర్ కంప్లైంట్లు కానీ, లేకపోతే మీ ట్రేడ్లు ఎవరికైనా అమ్మినప్పుడు మీకు తిరిగి అమౌంట్ రాకపోవడం కానీ ఇలాంటివి ఏం జరగవు. మరి దీంట్లోనే ఎందుకు జరుగుతున్నాయి? సరే ఇది ఇల్లీగలే, ఇది లీగలే కదా, ఇల్లీగల్ కాదు కదా. మరి అలాంటప్పుడు నీకు నార్మల్ స్టాక్ ఎక్స్చేంజ్లో జరిగినవన్నీ అక్కడ ఉండి సేఫ్టీ ఇక్కడ ఎందుకు ఉండట్లేదు? అక్కడ నష్టాలు వస్తాయి, కొద్ది గొప్ప తెలుసుకొని కొంచెం నాలెడ్జ్ పెట్టుకొని దాంట్లో చేసుకుంటేనే బెటరు. అది ఇంతకు మించి నేనేం చెప్పలేను. నా ఒపీనియన్ అయితే ఇది. నాకు ఇలా జరిగింది, నా అమౌంట్ ఇప్పటికీ అలాగే ప్రాబ్లంలో ఉంది. ఆల్మోస్ట్ క్లియర్ అయ్యే ఛాన్స్ ఉంది, ఆల్మోస్ట్ క్లియర్ అయ్యేలాగే వచ్చింది. ఎందుకంటే ఎవరైతే కంప్లైంట్ ఉన్నాడో చేసిన అతను ఉన్నాడో అతను సరిగా రెస్పాండ్ అవ్వట్లేదంట. నేను చెప్పాల్సిందంతా వాళ్ళకి చెప్పాను. నా ఎన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయో లాయర్ నోట్లు చేయించాను, లాయర్లు పట్టుకోవాలి, లేకపోతే మీరు మళ్ళీ వాళ్ళ మీద కేసు వేయాలి, లేదంటే ఆడి ఎక్కడో ఉంటాడు ఇండియాలో ఏదో ప్లేస్లో ఏదో మూలన ఉంటాడు. ఇప్పుడు మాకంటే కొద్ది గొప్ప ఇండియా బయట తిరుగుతాం కాబట్టి ఆ మాత్రం నాలెడ్జ్ కొద్ది గొప్ప మాతో పాటు జాబ్ చేసిన వాడిని ఎవరినొకరిని కనుక్కుంటాం. ఆహా మా ఏరియాకి చెందినవాడు ఎవడున్నాడు, ఏంటి పరిస్థితి అది ఇది అని అక్కడ దగ్గరలో ఉన్న ఈ సైబర్ క్రైమ్ వాళ్ళు కాంటాక్ట్ అవ్వడం, లేకపోతే గూగుల్లో నెంబర్లు, గూగుల్లో అన్నీ కరెక్ట్ నెంబర్లు ఉండవు మీకు. మళ్ళీ ఇక్కడ ఒక స్కామ్కి మీరు ఇది అవుతారు. ఈ గూగుల్లో మీరు ఎవరిదాన్ని నెంబర్ తీసుకుని ఫోన్ చేశారనుకోండి, వాడు చెప్పొచ్చు ఏమని, ఆహా ఇలా సైబర్ క్రైమ్ అండి, గూగుల్లో కూడా నెంబర్లు ఎడిట్ చేసేసి వీళ్ళ నెంబర్లు పెట్టేసుకుంటున్నారు, వీళ్ళ మెయిల్ ఐడీలు పెట్టేసుకుంటున్నారు అనమాట.
అయితే అందువల్ల వాడేం చేస్తాడు, నీ ప్రాబ్లం ఇది చాలా డేంజరు, ఇది చాలా నీకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది అది ఇదని అంటే ఈ టీనేజ్ కుర్రోళ్ళు ఏం చేస్తారు, భయపడతారు. ఒక ఏజ్ వచ్చినోడికంటే కొద్ది గొప్ప ఆ మాత్రం మైండ్ మెచ్యూరిటీ ఉంటుంది, లేదంటే అంత తొందరగా భయపడడానికి అవకాశం ఉండదు. కానీ సైబరు కంప్లైంట్ అది ఇదని అంటే మనకు చాలా పెద్ద ఇష్యూ కాబట్టి భయపడతారు జనాలు. అందువల్ల ఇలాంటివన్నీ వీలైనంత వరకు అవాయిడ్ చేయడం బెటరు. వేరే ఇంకేదైనా ట్రేడింగ్ ట్రై చేయండి. అది ఓకే, బాయ్, జై హింద్. ఇది ఈ కంటెంట్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇలా నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అంటే మీకు యూజ్ అయినవి, నేను ఎక్స్పీరియన్స్ చేసినవి, ఇలాగా ఈ పనికిమాలిన వీడియోలు కాకుండా ఎంత కొద్దో గొప్ప నేను ఎంతో కొంత మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. కాబట్టి మీరు చేయండి. నాకు ఎడిటింగ్ వాటికి పెద్దగా టైం ఉండట్లేదు, ఒకటి డ్యూటీ చూసుకోవాలి, నెక్స్ట్ ఇవన్నీ చూసుకొని ఎడిటింగ్లు అవి చేయలేకపోతున్నా, టైం కుదరట్లేదు. షార్ట్ వీడియోలు కొన్ని చేశా. ఓకే, జై హింద్. ఈ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూసి కొద్ది గొప్ప సబ్స్క్రైబ్ చేయండి, మీకు వచ్చే నష్టమేం లేదు.